హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పప్పు చేశానండి. పప్పులోకి కొంచెం క్యాబేజీ ఉంది, క్యాబేజీ అను ఆలుగడ్డ వేసి కూర చేస్తున్నా. సగం సగం క్యాబేజీ తీసుకున్నా అండి, ఒక టమాటా, ఒక ఆలుగడ్డ, ఇంకా ఉల్లిపాయ తీసుకున్నాను. ఆకుకూరలు వస్తే తీసుకున్నా అండి. కరివేపాకు సరిగా రాలేదు, అందుకే కొంచెం క్లీన్ చేద్దామని ఉంచాను. గిన్నెలో కొంచెం ఉన్నాయండి, మొత్తం తోమేశాను. అలాగే ఒక పాలకూరను ఇంకా తోటకూర తీసుకున్నాను అనమాట. రేపొద్దున బాక్స్ కట్టడానికి 20 రూపాయలకి 3 అంట పాలకూర. ఇది కూడా సరిగా లేదండి, కింద వచ్చినప్పుడు తీసుకున్న. తోటకూర అయితే బాగుంది, భలేగా ఫ్రెష్గా. ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసి కూర చేసేసుకుందాం. క్యాబేజీ అను ఆలుగడ్డ వీటన్నిటిని సన్నగా ముక్కలకు కోసుకుందాం. క్యాబేజీని ఇలా సన్నగా పొడుగ్గా కోసుకుంటున్నా అండి. చిన్నగా కూడా కోసుకోవచ్చు, మామూలు ముక్కల్లాగా. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ పెద్ద thanks అండి. అలాగే నా సబ్స్క్రైబర్స్కి హాయ్ అండి. నా వీడియో చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి అండి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి క్యాబేజీ అంతా. అలాగే 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నా అండి. పచ్చిమిరపకాయలు ఇలా కోస్తున్నా నేను, పొడుగ్గా కొంచెం చిన్నగా ఇలా కోసేసుకుంటున్నా. అందరూ వంటలు అయిపోయినాయా అండి? పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోయారు కదా, మా వాళ్ళు కూడా వెళ్ళిపోయారండి. ఒకళ్ళకే బాక్స్ కట్టాలి, ఒకళ్ళకి కట్టే పని లేదండి. అందుకే పొద్దున్నే వీడియో తీయలేకపోతున్నా. ఇలా అన్నీ కోసుకోవాలి. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందండి, 10:30 అయింది. అన్నీ ముక్కలు కోసి చూపిస్తా. బంగాళదుంప పచ్చిదే కాబట్టి చిన్న ముక్కలు కోసుకుంటే తొందరగా ఉడుకుతుంది, లేకపోతే పెద్దవి కోసుకుంటే కొంచెం టైం పట్టిద్ది ఉడకటానికి. నేను ఇలా చిన్నయ్యే కోస్తున్నా. పెద్దవి కావాలన్నా పెద్దవి కోసుకోవచ్చు, లేకపోతే కొంచెం లైట్గా వేడి నీళ్ళలో ఉడకబెట్టి వేసుకోవచ్చు, అది కూడా బాగానే ఉంటుంది. ఇది రోటీలోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. చపాతీలోకి అయితే అరకిలో చేసినా కానీ వెంపటినే అయిపోతుంది అన్నమాట, చాలా బాగుంటుంది. ఇలా ఆలుగడ్డ కూడా కోసుకున్నాక ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ కోసుకున్నాక టమాటా కూడా సన్నగా కోసుకుంటే తొందరగా ఫ్రై ఉడికిపోతుందండి. సన్నగా కోసుకోవాలి.
చూసారా, ఇలా సన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. అన్నీ ముక్కలు కోసేసుకున్నా అండి, రెడీగా పెట్టుకున్నా అనమాట. ఇప్పుడు టమాటా పప్పు చేశానండి, కొంచెం తిరగమాత వేస్తున్నా. అందుకే స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకున్నా. ఇప్పుడు దీనిలో 2 స్పూన్ల ఆయిల్ వేస్తున్నా. నూనె వేడవనిద్దాం. నూనె వేడయింది. ఇప్పుడు ఇందులో 2 ఎండుమిరపకాయలు, 1 స్పూను ఆవాలు జీలకర్ర వేస్తున్నా. కొంచెం ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, అలాగే ఒక రెమ్మ ఎల్లిపాయి. పోపు అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ. పప్పులోకి బాగుంటుందండి పక్కన పెట్టుకొని తింటే. ఇప్పుడు ఇందులో వేసేద్దాం. పప్పు అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇటే పక్క పెట్టేసి ఇప్పుడు కూర చేసుకుందాం. కంచుడు పెట్టాను, ఇది హీట్ అవ్వాలి. హీట్ అయింది. ఇప్పుడు దీనిలో ఒక స్పూనున్నర నూనె వేస్తున్నా, ఒక స్పూను ఆవాలు జీలకర్ర వేస్తున్నా, అలాగే ఒక ఎండుమిరపకాయ. ఆవాలు జీలకర్ర ఫ్రై అయ్యాక ఉల్లిపాయను పచ్చిమిరపకాయ వేసాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఆలుగడ్డలు, బంగాళదుంపని కొంచెం మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే మంచి ఫ్రై అవుతుందండి. ఇందులో ఒక హాఫ్ స్పూను పసుపు, అలాగే కొంచెం ఉప్పు వేస్తే కొంచెం బంగాళదుంప సాఫ్ట్ అవుతుందండి. కొంచెం సేపు మగ్గనివ్వాలి ఆలుగడ్డ. బంగాళదుంప ఫ్రై అయింది కొంచెం. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా మంచిగా మిక్స్ చేసి మూతేసి మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకుంటే మెత్తగా అయిపోతుంది టమాటా. ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గియాలి. మా ఆయన వచ్చారండి. వచ్చేటప్పుడు సీతాఫలాలు తెచ్చారు. ఇప్పుడు బాగా దొరుకుతాయి కదా, ఇవి నాటుకాయలండి. భలేగా పండినాయి అన్నమాట. చూడండి, బాగా పండినాయి నాటుకాయలు ఇవి. మీరు కూడా ఒకసారి తినండి, మంచిదండి. ఎప్పుడు దొరికే కాయలు అప్పుడు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. బాగున్నాయి కదా భలేగా. ఫ్రూట్స్ మీదకి ఈగలు అవి వస్తాయి కదండి, అలా రాకుండా ఇలా మనం ఇది ఉంటుంది కదా, కూరగాయలు వేసుకొచ్చాను డీమార్ట్లో ఈ కవర్ అండి, రత్నదీప్లో ఈ కవరు ఇలా దీనికి పెట్టేసుకుంటే ఈగలు అవి రాకుండా ఉంటాయండి. దుమ్ము కూడా పడదు మనకి. ప్రత్యేకంగా వీటి కోసం బుట్ట కొనుక్కునే పని లేకుండా ఇలా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చేసుకుంటే బాగుంటుంది. చూసారా, మంచి కవర్ అయింది. ఇక ఈగలు కానీ దుమ్ము కానీ పడదనమాట. బాగుంది. చూద్దాం ఇప్పుడు మూత తీసి.
టమాటా మగ్గిపోయింది కదా, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసుకోవాలి. నేను చేసే కూరలో నేను ఎలా చేస్తానో అలాగే చేస్తానండి. మా ఇంట్లో ఎలా తింటారో అలాగే చేస్తాను అన్నమాట. ఇది మంచిగా కలిపేసి మూత పెట్టేస్తే క్యాబేజీ కూడా మగ్గిపోతుంది తొందరగానే. మొత్తం ఇలా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేస్తే క్యాబేజీ మగ్గిపోతుంది. చూద్దాం ఇప్పుడు. ఇందాక ఒక హాఫ్ స్పూన్ వేసా కదండి, ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నా. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. సరే, క్యాబేజీలో నీళ్ళు వచ్చినాయి కదా, అవి నీళ్ళు మొత్తం ఇంకిపోయి దగ్గరకు అయ్యేలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నానండి కారం. కొంచెం కారం ఎక్కువే తింటామండి, అందుకనే నేను కొంచెం కారం ఎక్కువే వేస్తాను. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి వేస్తున్నా, అలాగే ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి. మీకు కావాలంటే కొంచెం నీళ్ళు కూడా వేసుకోవచ్చు, ఒక 2 స్పూన్లు, కొంచెం మంచిగా మెత్తగా అవటానికి. అసలు అయితే క్యాబేజీలో నీళ్ళే సరిపోతాయండి, క్యాబేజీలో నీళ్ళు వస్తాయి ఉప్పు వేస్తే. ఇప్పుడు నేను ఒక 2 స్పూన్ల నీళ్ళు వేస్తున్నా. సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచితే అయిపోతుంది, రెడీ అవుతుంది క్యాబేజీ ఆలుగడ్డ కర్రీ. ఇది అయ్యేలోపు 2 గిన్నెలు ఉన్నాయి, అవి తోమేసుకుందాం. పొద్దునే అన్నీ తోమేశానండి, మళ్ళీ ఇప్పుడు ఈ పప్పు చేశాను కదా అవి అన్నమాట. గిన్నెలో ఎప్పుడు అప్పుడే కడిగేస్తా అండి నేను. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, నా వీడియోలు చూడండి అండి ప్లీజ్. నా పని అయిపోయేసరికి మొత్తం టైం 12 అవుతుందండి. మొత్తం అన్నీ క్లీన్ చేసేసి వంట చేసి అన్నీ 11, 11:30, 12 అవుతుంది. ఒకదాని తర్వాత ఒకటి ఇలా చేసుకుంటూ ఉంటా నేను పనులు. నా వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ మీరు నాకు కొంచెం ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే నా వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ కూడా చేయండి, ప్లీజ్ ఒక కామెంట్ చేయండి అండి. అయిపోయింది, గిన్నెలు తోమేశారా. ఇలా నేను ఈ సింక్ కడుక్కోవడానికి ఇలా ఒక డబ్బా పెట్టుకుంటా అండి, అప్పుడైతే ఈజీ అవుతుంది అనమాట నీళ్ళు వేసి కడగటానికి. ఇలా ఒక కచ్చర డబ్బా పెడతా.
ఇప్పుడు కూర చూసేద్దాం, మూతీసి చూద్దాం. అంటే మగ్గిపోయిందండి, నీళ్ళన్నీ అయిపోయాయి అనమాట, దగ్గరకు అయింది భలేగా. ఓకే, ఇప్పుడు అన్నంలో వేసుకొని చూపిస్తానే. చూసారా, భలేగా ఉందన్నమాట. చూడండి, క్యాబేజీ ఆలుగడ్డ కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేస్తున్నా. ఇవాళకి నా వీడియో ఇంతేనండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నం పొద్దునే వండేసానండి, బాక్స్లో పెట్టాను అనమాట. ఇప్పుడు క్యాబేజీ ఆలుగడ్డ కర్రీ చాలా బాగుంటుందండి, చపాతీలోకి అయితే సూపర్గా ఉంటుంది. చూసారా, భలే ఉంది చూడండి, బాగుంది. ఇంకా పప్పు చేసా కదా, ఫస్ట్ క్యాబేజీ కూర చాలా బాగుందండి, బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది, మంచిగా తొందరగా అయిపోతుంది అనమాట. ఉప్పు కొంచెం సరిపోలేదండి, ఉప్పు వేసుకోవాలి. చాలా బాగుంది, మీరు ఒకసారి ట్రై చేయండి, మంచిగా ఉంది. పప్పు పక్కగా ఇది పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఇవాళ మంచిగా వచ్చింది నా కూర, మీరు ఒకసారి ట్రై చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.